Hi to all. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, మీరు తమ్నైల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉండాలి. ఏమీ లేదండి, అలసంద గారెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం, అది చేయండి. ఇప్పుడు అలసందలు అంటేనే వాటిని బొబ్బర్లని కూడా అంటారు. ఈ అలసందలు మనం గ్రైండ్ చేసే సిక్స్ అవర్స్ ముందే నానబెట్టుకోవాలి. ఇవి సిక్స్ అవర్స్ బాగా నానిన తరువాతే ఇవి గ్రైండ్ చేయడానికి చాలా బాగుంటాయి. మన గారెలు చాలా టేస్టీగా వస్తాయి. ఇవి గారెలు టేస్టీగా రావాలి అంటే మనం దీన్ని ఎటువంటి పిండి యాడ్ చేయక్కర్లేదు. ఇప్పుడు ఈ అలసందలు కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. పిండిని బౌల్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, మిర్చి యాడ్ చేసుకోవాలి. నేనైతే చౌపర్ యూజ్ చేసి చేస్తాను. అయితే చౌపర్లో అయితే చాలా సన్నగా వస్తాయి, మనకి బాగుంటుంది టేస్ట్ అని కూడా నేను దీనిలో యూజ్ చేస్తాను. మీరే చూడండి చౌపర్లో చేశాక ఎంత సన్నగా వస్తాయో అనేది. నాకైతే నేనైతే ప్రతిదీ చౌపర్లోనే చేస్తాను ఇలా సన్నగా రావాలి అంటే. ఇప్పుడు వీటన్నిటిని మనం ఆల్రెడీ పిండి చేసి పెట్టాం కదా ఒక బౌల్లోకి, ఆ బౌల్లో వేసుకోవాలి. దానిలోకి సరిపడా సాల్ట్, కారం, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పిండిని మనం గట్టిగా వేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. పిండి జావైందంటే మాత్రం మనకి గారెలు అనేవి రావు. అంతలోకి మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని కళాయి హీట్ చేసుకుందాం. మీరు నా ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం గారెలకి కింద ఒక పాలిథిన్ కవర్ వేసి దాని మీద కొంచెం కొంచెం పిండి పెట్టి అవి ఎలా అయితే మనం రౌండ్ షేప్లో బాగా రావాలి అని చెప్పి నేను ఇలా చేస్తాను. మీరు కూడా పాలిథిన్ కవర్ యూజ్ చేస్తారు అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ అయిన తరువాత ఇవి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. హీట్ అయిందో లేదో చెక్ చేయడం కోసం నేను కొంచెం వేసి చెక్ చేస్తున్నాను. ఇది బాగా హీట్ అయింది. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి వేస్తున్నాను. ఒకదానికి ఒకటి అంటుకొని వేస్తే గారెలు రెండు కలిసిపోయి వస్తాయి. కాబట్టి ఒకదాని తర్వాత కొంచెం తర్వాత దాన్ని ఒకదాని పక్కన ఒకటి వేసుకుంటా వేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో వేపిస్తే బాగా రెడ్డిష్గా వచ్చి మాడిపోతాయి. మరీ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చాయి కదా, మీకు కూడా అలానే వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి. మీరు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ గారెల్లోకి చట్నీ రాయలసీమ వాళ్ళ టేస్ట్ చేద్దామని ట్రై చేశాను. దానిలో కొన్ని ఎండుమిర్చి, ఒక ఆనియన్, ఒక టొమాటో, కొంచెం ఉప్పు, కొన్ని ఎల్లిపాయలు ఇవన్నీ వేసి గ్రైండ్ చేశాను. నాకైతే అసలు చాలా బాగా నచ్చింది. కానీ టేస్ట్ కోసం కొంచెం స్వీట్గా అనిపించండి, కొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బెల్లం యాడ్ చేయలేదు. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ టేస్ట్ అయితే. రాయలసీమ వాళ్ళ పచ్చడి అండి ఇది. నాకు చాలా బాగా నచ్చింది. మీ అందరు కూడా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి పక్కన్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి రెసిపీ ట్రై చేయమని చెప్పండి. Thank you for watching.